ప్రియమిత్రులు నమస్తే అండి. బొగ్గుల కుంపటి ప్రాణాలకే మృత్యు కుంపటి, ముఖ్యంగా పేదవాళ్ళకండి. ఈ వానాకాలం, చలికాలం పాపం పేదలకి చాలా కష్టకాలం, గడ్డుకాలం కూడా. ఎందుకంటే ఈ చలికాలంలో కానీ వానాకాలం కానీ బయట పడుకోలేరు. వానాకాలం అసలు పడుకోలేరు, చలికాలం కూడా బయట పడుకోలేరు. ఎందుకంటే విపరీతమైన చలి వల్ల. అందువల్ల ఏం చేస్తారంటే లోపలే గుడిసెలు కానీ, సింగిల్ రూమ్ యాస్బెస్టస్ రేకుల షెడ్ కానీ ఏదైనా కానీ వీళ్ళు ఏం చేస్తారంటే లోపల వెచ్చదనం కోసం బొగ్గుల కుంపటి వెలిగిస్తారండి. తలుపులన్నీ మూసేస్తారు. బయట నుంచి చలి లోపల రాకుండా, లోపల నుంచి వేడి బయటికి పోకుండా తలుపులన్నీ మూసేస్తారు. తెలియక వారు చేసిన ఈ తప్పు, తెలియక చేసిన తప్పు వారి ప్రాణాలకే ముప్పు అండి. మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా ప్రాణాలు పోతుంటాయి. దీనికి కారణం ఏంటంటే ఈ బొగ్గుల్లోంచి మండినప్పుడు బొగ్గుల్లోంచి ఇతర రసాయనాలు, ప్రమాదకరమైన రసాయనాలతో పాటు carbon monoxide అనే వాయువు రిలీజ్ అవుతుంది. ఈ కార్బన్ మోనాక్సైడ్కి రంగు, రుచి, వాసన ఉండదు. అందువల్ల తెలిస్తే కనీసం ఇదేంటో వాసన తేడా వచ్చిందని వాళ్ళు కొంచెం జాగ్రత్త పడే అవకాశం ఉంది. కానీ తెలియదు అనమాట. ఆ నిద్దట్లోనే పొద్దున్న లేచేసరికి ప్రాణాలు పోతాయండి పాపం. అవగాహన లేక చేసిన తప్పు ఇది. అయితే ఈ carbon monoxide ఏమవుతుందంటే ఇది ఒక్కటే కాకుండా మెల్లమెల్లగా ఆక్సిజన్ కూడా, ప్రాణవాయువు కూడా తగ్గిపోద్ది లోపల. బయట నుంచి గాలి రాదు, ఈ లోపల ఈ వాయువులు నిండిపోతాయి. ఇదే కాదు, వేరే దాని నుంచి వచ్చే వేరే కెమికల్స్ కూడా దానివల్ల కూడా లోపల closed doors, limited space, అందులో పొద్దున సరికి ప్రాణాలు పోతాయి. ఎందుకు పోతున్నాయి కూడా పాపం తెలియదు. ఇదంతా అవగాహన లేక అండి, అవగాహన లేక పాపం. వీటిని నివారించాలంటే అమాయకులకి అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. ఇదే కాదు, ఇదివరకు నేను వీడియోలు చేశాను. కన్ఫైన్డ్ స్పేసెస్, మ్యాన్ హౌస్లోను డ్రైనేజెస్లో దిగిన వాళ్ళకి కూడా దీనివల్లేనండి ఈ కెమికల్స్, dangerous chemicals ఉండడం, ప్రాణవాయువు లేకపోవడం వల్ల కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి. వీళ్ళందరికీ మరి Government, సమాజం వస్తే మనం తెలిసిన వాళ్ళు అవగాహన కల్పించే అవకాశం ఉంది. అంటే మీరు ఏం చేశారని మీరు అడగచ్చు. నేను కెమికల్ ఫ్యాక్టరీలో సేఫ్టీ మేనేజర్గా, సేఫ్టీ ఆఫీస్ డిపార్ట్మెంట్లో చేసినప్పుడు మరి మేము ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇచ్చి వీళ్ళందరికీ అవగాహన కల్పిస్తుండేవాళ్ళం అండి చాలా చోట్ల. మాకు అవకాశం వచ్చినప్పుడల్లా చెప్తూనే ఉంటాం. ఈ ట్రైనింగ్ ద్వారా ఈ కార్మికులకి వాళ్ళకి కూడా చెప్తూ ఉంటాం. అలాగే ఇప్పుడు GHMC కానీ Government కానీ మరి వాళ్ళకి అవగాహన కల్పించాలి. ఎవరినైనా వాళ్ళు వేరే వాళ్ళ చేత వాళ్ళకి క్లాసెస్, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇప్పించాలి. దానివల్ల ఏంటంటే వాళ్ళకి అవగాహన కలుగుతుంది. మా స్వచ్ఛంద సంస్థ ద్వారా కూడా మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. మా స్లమ్ ఏరియాస్కి వెళ్ళి చెప్పడానికి కానీ ఇలాంటి వాళ్ళకి చెప్పడానికి కూడా దానికి కొంచెం సపోర్ట్ కావాలి. GHMC కానీ ప్రభుత్వం కానీ సపోర్ట్ కావాల్సి ఉంటుంది.
ఇదే కాకుండా ఈ మస్కిటో కాయిల్స్, అగరబత్తీలు, ఈ దోమలకి అవాయిడ్ చేయడానికి పెట్టే అగరబత్తీలు, మస్కిటో కాయిల్స్ ఆరు బయట అంత ప్రమాదం ఉండకపోవచ్చు. ఎందుకంటే వెంటిలేషన్ ఉంటుంది, బోలంత గాలి ఉంటుంది కాబట్టి డైల్యూట్ అయిపోతుంటుంది. కానీ ఈ క్లోజ్డ్ డోర్స్లో లోపల తలుపులు వేసుకుని లోపల పెట్టుకుంటుంటే మాత్రం ఇది ప్రాణాలు తీసేంత ప్రమాదం కాకపోవచ్చు. కానీ మస్కిటో కాయిల్స్ అగరబత్తీలు ఆస్తమా ఉన్న వాళ్ళకి, ఊపిరితిత్తులు లాంటి ఊపిరితిత్తులు వ్యాధులు ఉన్న వాళ్ళకి, ఆస్తమా లాంటి ఊపిరితిత్తులు వ్యాధులు ఉన్న వాళ్ళకి చాలా ప్రమాదం అండి. అది మెల్లమెల్లగా ఇది చాలా ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. కాబట్టి అవి పెట్టుకున్నప్పుడు డోర్స్ ఓపెన్ చేసుకోవడం బెటరు. ఆరు బయట అయితే అసలు ప్రాబ్లమే ఉంటుంది అనుకోండి, చాలా చోట్ల పెడుతుంటారు. కాబట్టి ఇవి కూడా అవగాహన కల్పించడం అవసరం. అమాయకుల్ని కాపాడాల్సిన బాధ్యత, ఇలాంటివి జరగకుండా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది, అలా సమాజానిదండి. సమాజం అంటే అందరూ. అందుకే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, దయచేసి మ్యాక్సిమం ఎంత వీలైతే అంతమందికి సర్క్యులేట్ చేయండి. ఇవాళ రేపు అందరికీ ఫోన్స్ ఉన్నాయి, స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, వాళ్ళకి కూడా ఉంటాయి కదా. సో అలాగా మనలాంటి వాళ్ళకి తెలిసినా వాళ్ళు ఇంకో 10 మందికి చెప్పడానికి వీలవుద్ది. కాబట్టి మీరు చేసిన సహాయం ఏంటంటే దీన్ని సర్క్యులేట్ చేయటం ద్వారా ఓ 10 మంది ప్రాణాలు కాపాడడానికి అవకాశం, మీకు కూడా అవకాశం ఉంటుందండి. దయచేసి దీన్ని ఎక్కువ మందికి సర్క్యులేట్ చేయడానికి ట్రై చేయండి. అలాగే నా Rana Service Vlogs ప్రజలకు ఉపయోగపడే ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి, అంటే ఇంకా వేరే కార్యక్రమాలు నాకు రావని చాలాసార్లు చెప్పాను మీకు. నాకు తెలిసిన సబ్జెక్ట్ ఇదే, నాకు తెలిసిన కంటెంట్ ఇదే, ప్రజలకు ఉపయోగపడి ప్రజల ప్రాణాలు కాపాడే విషయాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను నాకు తెలిసినవి. కాబట్టి మరి ఇది సర్వీస్ వ్లాగ్స్లో చెప్తానండి. అలాగే డే టు డే పేపర్లో వచ్చేవి కానీ, నా నోటీస్కి వచ్చేవి కానీ, నాకు తెలిసినవి కానీ ఏదైనా విషయాలు ఉంటే మాత్రం డెఫినెట్గా ఫ్యామిలీకి సంబంధించినవి, సమాజానికి సంబంధించినవి, ఫ్యామిలీ రిలేషన్స్ అలాంటి వాటి అన్నింటిని కూడా డైలీ టాక్స్లో, రాణా డైలీ టాక్స్లో చెప్తాను. దయచేసి రెండు ఛానల్స్ మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి నన్ను, నా ప్రోగ్రామ్స్ని ఎంకరేజ్ సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి. మళ్ళీ ప్రజలకు ఉపయోగపడే మరో మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి. Have a nice day, have a safe day.